చూపిస్తాను. నేను దీన్ని ఆర్డర్ పెట్టుకున్నాను ఆన్లైన్లో, ఆన్లైన్లోనే వచ్చిందండి. నాకు ఆరు వందల యాభై పడింది, విత్ మైక్తో సహా వచ్చింది. మనందరికీ ఇది ఎలా యూస్ వస్తుంది అనేది నేను చూపిస్తాను, ఒకసారి చూద్దామండి. చుట్టూ ప్యాకింగ్ అయితే ఇలా ఉందండి, చుట్టూగా మంచిగా బిగించింది, బందోబస్తుగా ప్యాకింగ్ వస్తుంది దీనికి. ఓకే, ఈ ప్యాకింగ్ అయితే ఓపెన్ చేసుకోవాలండి ఫస్ట్. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది ఐప్యాడ్ ఇలా ఉంది కదండి. దీన్ని కొంచెం ఇలా తిప్పుకోవాలి. తర్వాత ఇంకోటి కూడా చూద్దాం. ట్రైప్యాడ్ని ఇంకోసారి ఇది ఏందో చూద్దాం. ఇది రింగ్ అండి, రింగు లైట్ వస్తుంది అనమాట దీనికి. ఇదిగోండి లైట్ వచ్చే రింగు, ఇవన్నీ ఉంటాయి. ఇదిగోండి మైకు, ఇది మైకు.
ఓకే అండి, ఇలా ఓపెన్ చేసుకున్నాం కదా ట్రై ప్యాడ్ని. ఇది రింగ్ అని రింగు, లైట్ వచ్చే రింగు. వీటిని ఇప్పుడు బిగించడం ఎలాగనేది చూపిస్తాను మీకు. ఈ ట్రై ప్యాడ్ని ఫస్ట్ ఎలా ఓపెన్ చేసుకోవాలంటే దీన్ని ఇక్కడ నట్టు ఉంటుందండి, ఇక్కడ నట్టు ఉంటుంది, ఇక్కడ నట్టు ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. ఇక్కడ నట్టు ఉండేది స్టెప్ ఒక్కొక్క స్టెప్ అనమాట. అంటే ఇక్కడ లూజ్ చేస్తే ఇది ఓపెన్ అవుతుంది, ఇక్కడ లూజ్ చేస్తే దీని మధ్యలో ఇంకో పైపు ఉంటుంది, అది లూజ్ అవుతుంది. ఇక్కడ లూజ్ చేస్తే ఇంకో పైపు ఉంటుంది, అది లూజ్ అయ్యి పైకి వస్తుంది అనమాట. దీన్ని అయితే లూజ్ చేసుకుందాం ఫస్ట్. ఎస్ లియో. తర్వాత ఇలాగా గుంజుకోవచ్చు, ఇలాగ ఓపెన్ అవుతుంది. ఓకే, ఇలా ఓపెన్ అవుతుంది. తర్వాత ఇంకో నట్టు, దీన్ని కూడా లూజ్ చేసుకుంటే ఇది ఓపెన్ అవుతుంది. తర్వాత దీన్ని లూజ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా స్టెప్ బై స్టెప్ నట్లుంటుంది.
ఏయ్ రా.
ఇగో ఇట్లా లూజ్ అవుతుంది చూడండి, చాలా పెద్దగా ఉంటుంది. ఇలాగా మనకు ఎంత సైజ్ కావాలి, ఎన్ని ఫీట్ల వరకు కావాలనేది ఇట్లానే లూజ్ చేసుకొని ఇట్లా తగ్గించుకుంటే సరిపోతుంది.
ఇదిగో
ఇంత హైట్ చాలు అనుకుంటే అంతనే ఆపేసి దీన్ని మళ్ళీ టైట్ చేసుకోవాలి.
ఆ చూపు
దీన్ని టైట్ చేసుకున్న తర్వాత ఈ టైప్యాడ్కి ఇదిగోండి, ఇది రింగు, లైట్ వచ్చే రింగ్ అనమాట. దీన్ని ఎలా బిగించాలనేది చూద్దాం. వీటి కోసం ఇదైతే ఉందండి, వీటికి రింగులు అవి ఉంటాయి, దీన్ని తీసేయాలి. ఇంకోటి ఈ రింగు పెట్టడానికి కూడా ఇగో పైన దీనికి కూడా క్యాప్ ఉంటుంది, దీన్ని కూడా తీసేయాలి. ఈ రింగు తిప్పడానికి ఇది కూడా తీసేయాలి మనం.
ఇదిగో రా రా.
ఇవి తీసేసినాం కదా, తీసేసిన తర్వాత ఇది ఉంది చూడండి, దీనికి బిగించాలి.
పొట్టి రా.
ఇలాగా తిప్పుకోవాలి దీన్ని. ఇది టైట్గా ఎంతవరకు తిరిగితే అంతవరకు తిప్పేసుకో తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఓకే, ఇదైంది కదా. ఇప్పుడు దీనికి టై ప్యాడ్ పెట్టడానికి ఇది ఉంటుందండి.
ఇదేమో ఫోన్ యాడ్ చేయడానికి, ఫోన్ మనం పెట్టాలి కదా వీడియో తీయడానికి ఫోను, దీన్ని అనమాట. ఈ రెండు ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. దీని క్యాప్ ఉంటుంది కదా, ఫస్ట్ ఈ క్యాప్ని తీసేయాలి. తీసేసి ఇది ఉంది కదా రౌండ్గా, దీంట్లో పెట్టాలన్నమాట. ఇదేమో వెనకాల పెట్టాలి. ఇప్పుడు నేను అవన్నీ చూపిస్తాను. ఫస్ట్ ఇదైతే మామూలుగా ఇలా పోదు కాబట్టి కొంచెం నొక్కాలి, ప్రెస్ చేయాలి. ఓకే, ఇలా ప్రెస్ చేస్తే పోయింది కదా. తర్వాత ఇది పైకి వెళ్ళి ఈ క్యాప్ని ఇలాగా వేసుకోవాలి. అంటే ఫస్ట్ ఫస్ట్ టైము కొంటే చాలా కన్ఫ్యూజన్గా ఉంటుందండి, అందుకు మీరు ఇట్లా చూసి నేర్చుకోవచ్చు కదా అనేసి చూపిస్తాను చూపిస్తున్నాను. ఇలా పెట్టుకున్నాం కదా, ఇలా పెట్టుకున్న దాన్ని ఇలా సెట్ అవుతుందా లేదా అని చూసుకొని ఇందులో బిగించుకోవాలి. ఇదిగో ఇక్కడ రంధ్రం ఉందండి, ఇక్కడ రంధ్రం ఉంది కదా, దీన్ని బిగించేయాలి. లేకపోతే ఫస్ట్ దీన్ని తీసైనా బిగించుకోవచ్చండి. వేసేసి అంటే తర్వాత కష్టం అవుతుంది అనుకుంటే దీన్ని తీసి కూడా పెట్టుకోవచ్చు. ఫస్టే దీన్ని పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఇది రన్ మనకు అటు ఇటుగా పోతుంది అనమాట. ఇగో ఇట్లా కిందికి పైకి వస్తుంది, దీన్ని మనం రొటేట్ చేసుకోవచ్చు. తర్వాత ఈ రింగ్ లైట్ని వేసుకుందాం. ఇలా వేసుకోవాలండి. ఓకే, ఇలా వేసుకున్నాం కదా. ఇలా వేసుకున్న దాన్ని మంచిగా టైట్గా ఉండేటట్టయితే చూసుకోవాలండి, బాగా బిగించుకోవాలి.
ఓకే, ఇలా బిగించుకున్న తర్వాత ఇది ఉంది కదండి, దీన్ని ఇదిగో దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఇదేమో నాలుగు వైపులా ఇట్లా సరి సమానంగా ఉంటుంది మూల మూలగా. దీన్ని వెనకాల ఇది ఉంటుందండి, దీనికి గ్యాప్ ఉంటుంది. అంటే మనకు డోర్కి గడప దగ్గర ఎలా డోర్ తీసినాక ఎట్లా ఓపెన్ ఉంటుందో అలా ఓపెన్ ఉంటుంది. దీన్ని ఇట్లా నూకాలన్నమాట. ఇంగో అయిపోయింది, పెట్టేసినాం కదా. ఇక దీనికి ఫోన్ యాడ్ చేసుకోవాలి. దీనికి ఫోన్ అండి, ఇగో ఇట్లా పెట్టుకోవాలి. ఫోన్ పెట్టుకొని మనకు ఎటువైపు కావాలంటే అటువైపు ఇలా తిప్పుకోవచ్చు, రొటేట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఓకే, తర్వాత ఇదేమో దీనిది రిమోట్ అండి. ఇదిగోండి దీనికి రిమోటు. ఇది ఈ రింగు లైట్ కదా, ఈ లైట్కి మనం దీంతో ఈ రిమోట్తో ఆన్ చేసుకోవాలన్నమాట. ఇది ఎలా పెట్టుకోవాలంటే మనకు ఫోన్ ఛార్జర్ ఉంటుంది కదా, ఫోన్ ఛార్జర్లో కేబుల్ పీకేసి ఇది వేసుకుంటే డైరెక్ట్ వచ్చేస్తుంది. లేకపోతే మన దగ్గర ఫోన్ది పెట్టుకునేది ఉంటుంది కదా, అదైనా పెట్టుకోవచ్చు. ఇది ఇంతేనండి. ఫోన్ పెట్టుకుంటే మీకు లైట్ ఎలా వస్తుంది అనేది కూడా నేను చూపిస్తాను, ఒక నిమిషం. ఇదిగోండి, ఫోన్ది బ్యాటరీ ఉంటుంది కదా, ఛార్జింగ్ పెట్టే బ్యాటరీ ఛార్జర్ ఉంటుంది కదా, ఈ ఛార్జర్ని మనం ఈ కేబుల్ పీకేసి తర్వాత దీని కేబుల్ యాడ్ చేసుకోవాలన్నమాట. కలెక్షన్ ఇచ్చుకోవాలి ఈ కేబుల్. ఓకే, చేసినాం కదా లైట్కి, ఇప్పుడు ఆన్ చేసుకోవాలి. ఇలా ఆన్ అవుతుంది. ఆన్ అయిన తర్వాత మన ఆప్షను మీరు ఏదైనా నొక్కోవచ్చు. ఇదిగోండి, ఇట్లా టూ ప్లేట్ లాగా కావాలంటే టూ ప్లేట్ లాగా, ఇంకా వేరే ఏమైనా చేంజ్ చేసేయాలంటే ఈ రిమోట్తోనే మీరు నొక్కేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఫోన్ ఆన్ చేసుకుంటే ఈ లైటింగ్కి ఫోన్కి మంచి కలర్ వస్తుంది అనమాట ఫేసు. ఇంతే, ఇంకా కలెక్షన్ పెట్టుకుంటే ఇంకా ఇంతేనండి. మంచిగా మనం ఇప్పుడు ఈ లైట్కి వెలుతురికి బాగుంటుంది కదా, ఇంకా ఎదురుగా ఉండి మనం అటు నుంచి బాగా చేసుకోవచ్చు షూటింగు. ఇలా ఉంటుంది అనమాట. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. కొత్తగా ట్రై పాడ్ ట్రై ప్యాడ్ కొన్నోళ్ళు, సరేనా? Thank you అండి.